హాయ్ ఫ్రెండ్స్, మేము ఇంటి పని చేయించుకుంటున్నాము. ఇంటి పని చేయించుకుంటూ ఈ సామాను అంతా, ఇంట్లో సామాను అంతా ఇలాగా బయట సదురుకున్నాము. కానీ వర్షం ఇదిగో చూసారా, ఇక్కడ వర్షం పడి మొత్తం తడిచిపోయి ఫుల్ గాలి ఈరోజు, వర్షం ఫుల్ గాలి అసలు. ఇదిగోండి నైట్ ఇక్కడే ఇక్కడేనమాట మేము పడుకోవటం కూడా. ఈ నిమ్మకాయలు ఏంటనుకుంటున్నారా? మాకు వ్యవసాయం కూడా ఉందండి. అవి నిమ్మకాయలు గేడింగ్ చేసినవి అలా పోయటం అనేది జరిగింది. చూడండి, వర్షం వల్ల మేము ఎంత ఇబ్బంది పడుతున్నామో చూడండి ఫ్రెండ్స్. ఇంకా వర్షం దగ్గర దగ్గర గంట నుంచి కురుస్తుంది, ఇంకా కురుస్తానే ఉంది. బీరువా.